5వ శ్లోకంలో శ్రీ రమణ మహర్షి అమృతత్వము భక్తికి ఫలం, రెండవ పద్యంలో కూడా చెప్పాడు దీన్ని. అయితే భక్తికి ఫలం జీవన్ముక్తి, జన్మ సాఫల్యమని అక్కడ చెప్పడం జరిగింది. అంటే 76వ శ్లోకంలో. ఇప్పుడు అమృతత్వమే అంటే మరణము లేనటువంటి జీవన్ముక్తే అమృతం. అమృతం అంటే ఏదో తెల్లటి పదార్థం ఒకటి ఉంది, ఆ పదార్థం పెరుగులాగా ఉంటుంది, దాన్ని తాగినటువంటి వాడికి చావు లేదు అని సినిమాల్లో చూపిస్తారు. అమృతం అనేది అదేం వస్తువేం కాదు. అమృతం అనేది ఒక వస్తువు ఏనా? అది మనం ఈ కథల ద్వారా ఇప్పుడు పురాణాలు చదివామనుకోండి, ఆ అమృత కలశాన్ని గరుడు తెచ్చాడు, ఆయన ఒక చోట ఉంచాడు. ఆ అమృతాన్ని కూడా ఈ పాములు అలా నాకాయి, నాలుకలు చీలిపోయినాయి. అమృతం పడ్డటువంటి చోటు నాకితే అది మరణాన్నే జయించగలిగితే నాలుక చీలడం ఎందుకు? మళ్ళీ దర్భను అంటుకొని ఉన్నాయి కదా, దర్భకు అమృతం అంటుకొని ఉంటే అసలు మరణం లేకుండానే చేసేటద్దండి, గాయం చేస్తుందా?
దర్భ వల్ల నాలుక చీలింది అంతే.
ఆ దర్భకు అది అంటుకొని ఉంది కదా,
అది వస్తువు కాదు కదా.
అది వస్తువు అనుకొని మనం ఆధారపడతాం. అదేదో తాగవలసింది అనుకుంటాం, తాగవలసింది కాదు, తాను అవ్వాల్సింది, తాను ఎవరో తెలుసుకోవాల్సింది. దాన్ని అమృతత్వము భక్తికి ఫలమయా అని చెబుతూ రమణ భగవానులు ఈ శివానంద లహరిలో 65వ శ్లోకాన్ని దానికి అర్థంగా మనకు చెప్తున్నారు. ఆయన ఏం చెప్పారో సెలవిచ్చారో ఒకసారి చదువు నాన్న.
5. 5. అమృతత్వము భక్తికి ఫలము. ప్రభు చరణాంకితమైన హృదయం కలవానిని చూడగానే మృత్యువు పూర్వం మార్కండేయుని వల్ల తనకైన భంగమోహించి పారిపోవును. ఇతర దేవతలు తమ మకుట ఘటిత మూర్ధములు శివుని పాదములు సోక మొక్కుదురు. అట్టి అసంకల్పిత ఆరాధనము శివునికి మాత్రమే సహజము. మోక్ష మహేశ్వరి అతని భార్య ఎప్పుడూ ఆయన అర్ధాంగియే.
దీనికి 65వ శ్లోకం అది. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వత నిర్జరాః కోటిరోజ్వల రత్న దీప కలిక నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూ స్థనోతి నిభృతా శ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాద పద్మజ భజనం తస్యేహ కిం దుర్లభం. ఇది శార్దూలం, ఇది శంకరాచార్యులు చెప్పింది. దీనికి తాత్పర్యమే చదువు నాయన, పద విభజన లేదు. తాత్పర్యం ఏంటో చదువు.
పార్వతీనాథ, ఎవడి చిత్తము నీ పాద పద్మ భజనం చేస్తుందో అతడికి ఈ లోకంలో పొంద శక్యము కానిది ఏముంటుంది? ఏమీ ఉండదు. యముడు కూడా నీవు తన రొమ్మును తంతావనే భయంతో కంపిస్తాడు, అనగా అతడి దగ్గరికి రాడు. దేవతలు తమ కిరీటములందు ప్రకాశించే రత్నములు అనే దీపాలతో నీరాజనం ఇస్తారు. ముక్తికాంత అతడిని చూసి బిగియార కౌగలించుకుంటుంది.
ఇక్కడ చాలా చక్కగా చెప్పారు నాన్న. ప్రభు చరణాంకితమైన హృదయం కలవాణిని చూడగానే మృత్యువు భయపడుతుందట. అంటే మృత్యువు అనగా మరణము కదా, మనం మరణం అనుకుంటున్నాం. అసలు మృత్యువు శరీరానికే కానీ ఆత్మకు లేదు కదా. నాది నశిస్తుందే కానీ నేను నశించను కదా. ఇది ఆత్మజ్ఞానం. అలా ఆత్మజ్ఞానం కలగాలంటే ఏనన్నా శివుని భజన ఈ పద్యములో ఆయన అన్నట్టు నీ పాదపద్మ భజనం ఏనన్నా వక్షస్థాడన శంకయ విచలితో వైవస్వతో నిర్జరాహ. ఇక్కడ పాదపద్మ యచ్చేతస్తవ పాదపద్మ భజనం తస్యేహ కిం దుర్లభం అంటాడు. ఇక్కడ భజనం అంటే మనకేమర్థమవుతుందంటే భజన చేయడం కదా అనుకుంటాం. ప్రాథమిక దశలో భగవంతుని నామ సంకీర్తన భజన చేయడం తప్పు కాదు. ఏనా అదే పరమ గమ్యమైన స్థితి కూడా కాదు. చివరికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆత్మ విచారణకు మనము పూనుకోవాలి. దానినే భజనకు అర్థంగా చెబుతారు. ఏనా? భజన అంటే అర్థం విభజన కానిది. విభజన అంటే రెండు, భజన అంటే ఒకటి, అంతే కదా నాన్న. విభజించాము అంటే విభజిస్తే ఏమవుతాయి? రెండు అవుతాయి. విభజన చేయకుంటుంటే ఒకటే. అయితే ఒకటవ్వాలి మనం. దేని ద్వారా? నీ వేసేటువంటి తాళాలు, నీ వేసేటువంటి మృదంగ శబ్దము, ఏనన్నా ఆ ప్లే చేసేటువంటి హార్మోనియ శబ్దము, ఈ పాడేటువంటి గాత్రము, తదుపరి తర్వాత పాడేటువంటి ఇతరులు అంటే కోరస్ ఇచ్చేటువంటి వాళ్ళు, ఇన్ని కలిసి ఏనన్నా ఇన్ని కలిసి ఒకటే అవ్వాలి. ఆ ఒకటి ఎవరిని గురించో వాడైపోవాలి. అర్థమవుతుంది నాన్న? అది భజనకు అర్థం. తప్పెట్లు, తాళాలు, మేళాలు అన్నిట్లు వాస్తుంటాం కదా, ఇవన్నీ విభజన కాదయా, భజన. ఇన్ని వేరువేరుగా ఉన్నా ఇవంతా ఒక్కటే. ఆ ఒక్కటేది? పరతత్వము ఏదైతే ఉందో దాని గురించే కదా మనం పాట పాడుతున్నాం. ఆ తత్వం ఏదంతా ఉందో ఇవన్నీ కలిపి అదే అనే స్థాయికి మనం ఎదగాలి. దాని పేరు భజన. అంతేగాని భజన చేసుకుంటూ మన చూపంతా నైవేద్యం మీద పెట్టడం, ఏం పెట్టారు ఈరోజు, ఏందరా అని కానడం కాదు. అర్థమైంది నాన్న? కాబట్టి విభజన కాని దానిని భజన అంటారయా. అది అసలైన భజనకు అర్థం. అది తెలుసుకుంటే మనం కొంచెం ఆధ్యాత్మికంగా కొన్ని మెట్లు ఎక్కినట్టే. దానికి ఇక్కడేమంటున్నాడు ఈ శ్లోకములో? వక్షస్థాడన శంకయ. మనకు తెలిసిందే, మార్కండేయ మహర్షి, మార్కండేయుడు శివుని యొక్క పాదపద్మాలు పట్టుకొని ఓం నమః శివాయ అని జపిస్తుంటే ఆయనకు ఆయుష్ తీరింది. 16 ఏళ్ళు ఏదో ఇచ్చున్నారు, అది అయిపోయింది. నేను ఇతనిని తీసుకుని వెళ్ళాలి అని యమధర్మరాజు వస్తే ఆ యమధర్మరాజు మీద కోపం కలిగినటువంటి శివుడు, నా భక్తుణ్ణే నువ్వు చంపుతావంటరా అని వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మారక సమ్మర్ధనం అని ఇంతకుముందు శ్లోకంలో కూడా ఉన్నాయి. అలా ఎగిసి ఎడమ కాలితో శివుడు తన్నాడట. ఎవరిని? యమధర్మరాజు. ఇది కథ.
శివుడంటే నీ హృదయమే. మృత్యువు నాకెక్కడుందో అని తిరస్కరించగలగడమే ఆ తన్నడం. నాకేముంది, నా శరీరం ఉంది పెరుకుంబో, దాన్ని అమృతం అంటారే కానీ ఏదో శివుడు వచ్చి అలా తన్నాడని ఏనన్నా. మరి ఎందరో అలా అనుకుంటే మార్కండేయుని చంపడానికి వచ్చినప్పుడు మాత్రము తన్నినటువంటి వాళ్ళు, మరి మిగతా వాళ్ళందరూ భక్తులు విషయంలో తన్నాలి కదా శివుడు, తన్నల. ఏనా అక్కడ తనల. అంటే యమధర్మరాజు వచ్చి వాళ్ళని చంపుతుంటే గమ్మనే ఉండిపోయినాడు. అంటే దాని అర్థమేమో అలా తీసుకుంటే కథలు పలు రకాలుగా ఉంటాయి. అదే కదా అర్థం. మృత్యువును సైతం జయించగలగాలి. మృత్యువు ఎవరును ఏమి చేయలేదు, అది అమృతత్వం కలిగిన వాడిని ఏమీ చేయలేదయా అని చెప్పడమే ఆ శ్లోకం అర్థం. అలా ప్రభు చరణాంకితమైనటువంటి హృదయం కలిగిన వాడిని మృత్యువు చూసి భయపడుతుందట. యమధర్మరాజు భయపడడం కాదు ఇక్కడ, ఆ మృత్యు భయపడిపోతాడు. అయ్యో ఇతను నేనేం చేయలేం. ఇతర దేవతలు తమ మకుటిత ఘటత మూర్ధములు శివుని పాదముల శ్లోకం మొక్కెదరు. శివుడంటే నీవే, పరమ ఆత్మ చైతన్యము కలిగినటువంటి వాడివైతే ఈ ఇంద్రియాలు ఇవన్నీ కూడా నీకు నమస్కరిస్తాయి. ఎందుకంటే అమృతత్వాన్ని సాధించున్నావు కదా. ఏనన్నా అమృతత్వాన్ని సాధించినటువంటి వాడు, మృత భయము లేనటువంటి వాడు, వాడికి ఈ దేవతలు అనబడేటువంటి వాళ్ళందరూ కూడా నమస్కరిస్తారు. అది దాని అర్థం. ఇంద్రియాలు నీకు దాసోహం అంటాయి. అట్టి అసంకల్పిత ఆరాధనం శివునికి మాత్రమే సహజం. అటువంటి ఆరాధనం శివుడికి మాత్రమే అని అంటే మళ్ళీ నామరూపాల్లోకి పోకూడదు మనం. ఎవడి హృదయములో సచ్చిత్ ఆనందం ఉందో వాడే శివుడు. అటువంటి హృదయం కలిగిన వాడికి మాత్రమే సహజమయ్యా. అందుకని సహజ సమాధి స్థితిలో ఉన్నాడు రమణ మహర్షి. ఆయన శివుణ్ణి కొలిచాడా, మహావిష్ణువుని కొలిచాడా కాదది. ఆత్మ చైతన్యము అధిరోహించినటువంటి వాళ్ళకి, తనే అయిన వాళ్ళకి ఆ భేదాలు ఉండవు. అప్పుడు అమృతత్వాన్ని సహజంగా తానెవరో తెలుసుకున్న వాడికి దేవతలు సైతం అతనికి నమస్కరిస్తారు. ఏనన్నా ఇంద్రియాలు ఆయనకి సైతం నమస్కరిస్తాయని అర్థం. అప్పుడు ఆయన భార్య కూడా మోక్షమహేశ్వరి, మోక్షం ఆయన ఎదుటినే ఉంటుంది. మోక్షమహేశ్వరి అంటే అర్ధనారీశ్వర తత్వం. మోక్షం అంటే పక్కనే ఉంది భార్య. జీవన్ముక్త స్థితి పొందినవాడే అవుతాడే కానీ ఇక ఆయన ఇంకొక వేరే లోకాలకు ఈ యొక్క అమృతత్వాన్ని పొందినవాడు పోనక్కరలేదు.
అర్థమైందన్నా? కాబట్టి అమృతత్వాన్ని మనం, ఈ అమృతం ఎక్కడుంది? స్వర్గంలో ఉంటుంది. ఏనా? స్వర్గంలో దేవతలంతా అమృతం తాగేసి ఉంటారు, వాళ్ళకి జనన మరణాలు లేవు అని ఒక కథ చెప్తారు. ఏనన్నా? మరి అవన్నీ తప్పు. ఎందుకంటే ఎప్పటి నుంచో వాళ్ళు దేవతలు 33 కోట్లు అట్నే ఉన్నారు, వాళ్ళకి జనన మరణం జనాభా లెక్కలు ఏమి లేవా? ఇవన్నీ విచారణకు నిలబడేటివి కావు. ఏనా? ఆ స్వర్గ సుఖాలు ఉంటాయి, అక్కడ ఇంకేం లేదు, వాళ్ళంతా రంభా ఊర్వశి ఆడుతుంటారు, అవి మనం చూస్తూ ఉండడమే. వీటి కోసం అమృతం తాగాలనా? అది కాదు. నాకు మరణం లేదు అన్న జీవన్ముక్త స్థితిని తెలుసుకోవడమే అమృతత్వమయా. వాడిని యమధర్మరాజు కూడా అతన్ని చూసి భయపడతాడు. అంటే మృత్యువు భయపడుతుంది అంతే కదా నాన్న, మృత్యువు భయపడుతుంది. మహాపురుషుడికి మనం నమస్కరిస్తాం ఎందుకు చెప్పండి? మనం రమణ భగవానులకి దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తాం భయంతో ఎందుకు చెప్పండి? భయము భక్తి అన్నీ ఉంటాయి. ఎందుకు? అమృతత్వాన్ని తాగిన వాళ్ళు, అమృతత్వాన్ని తెలుసుకున్న వాళ్ళు కాబట్టి అటువంటి వారి దగ్గరికి సకల చరాచర సృష్టిలో ఏ జంతువైనా సరే మనుషులైనా సరే నమస్కరిస్తారు. వాళ్ళు ఫ్రెంచ్ వాళ్ళ, ఇంగ్లీష్ వాళ్ళ, అమెరికా వాళ్ళు కాదు, ఏనన్నా కోతుల కుక్కల అవి కాదు, అన్నీ కూడా సైతం ఈ అమృతత్వాన్ని తాగినటువంటి వాళ్ళు, వీళ్ళు యమధర్మరాజు తన్నిన వాళ్ళు. అంతేగాని అమృతత్వం తాగిన వాడంటే ఇంకొక రకంగా ఉంటాడని కాదు. ఇదిగో వాళ్లే రామకృష్ణ పరమహంస, వీళ్ళు వాళ్ళు మృత్యువును సైతం. అందుకని వివేకానంద స్వామి 1902 జూలై 4వ తేదీని ఏనన్నా రౌండ్ చేశాడు ఆయన. ఆ రోజు నేను శరీరాన్ని వదిలేస్తాను. రమణులు కూడా నాకు శరీరం వదిలేస్తానయ్యా, నాకెందుకు. శ్రీరామకృష్ణులు కూడా మీరు అనుమతిస్తే నాకు శరీరం వదలాలనుందిరా అంటే వాళ్ళు మృత్యువును జయించిన వాళ్ళు. అమృతాన్ని తాగిన వాడు మృత్యువును నాకు లెక్కలేదు అని అంటుంటాడు. ఆ మృత్యువు కూడా భయపడుతుంటాం ఆయన చూసి, ఈయన్నేం చంపగలను, ఎవరిని చంపుతావు, నువ్వు శరీరాన్ని చంపుతావే కానీ లోపల ఉన్నటువంటి పరమాత్మను కాదు కదా అన్న జ్ఞానం కలిగి ఉండండియా. అది దానికి అర్థం. అమృతత్వమే భక్తికి ఫలమయా, ఇంక వేరేటివి కాదు. ఆ సుఖాలు ఈ సుఖాలు అవి కాదు అని రమణ మహర్షి మనకు ఈ యొక్క 65వ శ్లోకం ద్వారా మనకు చక్కగా తెలియజేశారు.